నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
శ్రీనివాసుల సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవం విజయవంతంగా 2500 మంది శ్రీనివాసుల ఆత్మీయ సమ్మేళనం కనుల పండుగగా తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. పీవీఆర్ ఫంక్షన్ హాల్లో 2500 మంది శ్రీనివాస మిత్రులు పాల్గొన్న ఈ ఆత్మీయ సమ్మేళనంలో అధ్యక్షుడు శ్రీ శ్రీనివాసరెడ్డి ఊట్కూరి ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. ఇటీ సందర్భంగా తలసేమియా బాధిత పిల్లలకు సహాయం కోసం 300 మంది శ్రీనివాసులు రక్తదానం చేశారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి Wonder Book of World Record సర్టిఫికేట్లు అందజేశారు. ఇటీ సందర్భంగా చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సురేష్ ఆత్మారాం, Taticherla Harikishan Sharma, Enagandula Srinivas, Wonder Book of World Record director Ramaprakash తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. మన కరీంనగర్ గడ్డ మీద శ్రీనివాసులందరూ మమేకమై నిజంగానే ఆదర్శవంతంగా ఇంకొక తరం చెప్పుకునే విధంగా, ఈ తరం ఎట్లాగూ చెప్తుంది, ఇంకొక తరం కూడా చెప్పుకునే విధంగా తరించే విధంగా ఏదైతే కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుల నామధేయం, ఏది వెంకటేశ్వర స్వామి నామధేయం పెట్టుకున్న వాళ్ళు ఈరోజు కరీంనగర్లో దాదాపు 1000 నుంచి 2000 మంది పైనే రక్తదాన శిబిరం, మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ ముఖ్య ఉద్దేశం తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమయానికి రక్తం చేరాలి, వాళ్ళ జీవిత కాలం తప్పకుండా స్వామి అనుగ్రహంతో ఇంకా పెరగాలనే సదుద్దేశం. దాంతోపాటు భవిష్యత్తులో ఈ శ్రీనివాసులు అందరూ కలిసి జిల్లాకి ఒక వ్యవహారంగా ఏర్పడి ఊట్కూరి శ్రీనివాసుల ఆధ్వర్యంలో అలాగే మిగతా శ్రీనివాసులందరూ కలిసి ఒక సలహా సభ్య మండలిగా చేరుకొని మంచి సలహాలు సూచనలు పాటిస్తూ సమాజ హితం కోరుతూ ఈ దేశాన్ని, ధర్మాన్ని అలాగే దేవాలయాలను ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఈ వేదిక మీదుగా చాలా నమ్మికగా, ఏది అపారమైనటువంటి కరుణా సింధు అయినటువంటి ఆ శ్రీనివాసు మీద నమ్మికతో మేము మీకు తెలియజేయడం జరుగుతోంది. ఈరోజు ఆదివారం అండి, 26వ తేదీ, ఏది మన ఈ PVR ప్లాజాలో ఇంతమంది శ్రీనివాసుల మధ్యలో ఈ శుభ కార్యక్రమం. అందరికీ హరే శ్రీనివాస, జై శ్రీనివాస, అందరికీ శుభం జరగాలి. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకా మన హిందువుల్లో ఇలా ఐకమత్యంతో కూడుకున్నటువంటి అనేక సంఘాలు ఏర్పడాలి, నిస్సందేహంగా ఏర్పడాలి. ఏర్పడి హిందువుల్ని మాత్రం చక్కగా మనం ముందుకు తీసుకెళ్లే విధంగా సందేహించాల్సిన పని లేదు. మళ్ళీ ఈ పదం వాడుతున్నా, ఎందుకంటే హిందూ చాలా మంచోడు, అందరూ మంచి కోరుతుంటారు. అలాంటి మంచి కోరేవాడు ఎవరు లేకపోతే ఎంత కష్టం అండి.
అందుకని మీరు ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, ఎవడు ఇబ్బంది పడుతున్నాడంటే అందరి మంచి కోరే హిందూ మాత్రం ఇబ్బంది పడుతున్నాడు. అలా ఎందుకు ఇబ్బంది పడాలా? అందుకని ఇలాంటి సంఘాల ద్వారా హిందూ ఇంకా ముందుకెళ్లే విధంగా గట్టిగా మనం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. భారత్ మాతాకి. ఇప్పుడు మనం అయోధ్యలో రాముడి సన్నిధిలో పెట్టినటువంటి పంచలోహాలు అంటే స్వర్ణం ఎక్కువగా ఉంది. ఆ స్వర్ణ పాదుకలని వీరికి సమర్పించి వేదికకి తీసుకెళ్లడం జరుగుతోంది. అందరూ దర్శించండి, తరించండి. రాముడి ఒక మాటని గుర్తుపెట్టుకోండి. రాముడు స్వయంగా చెప్పారండి, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ భారతదేశమే స్వర్గంతో సమానం, భారతదేశాన్ని మించిన స్వర్గం లేదు. ఇలాంటి స్వర్గాన్ని మనం కాపాడుకోవాలి. రాముడు ఏదైతే రామరాజ్యం చేశాడో రామ పాదుకలు ఏలాయి రామరాజ్యాన్ని, అలాంటి పాదుకల్ని మనం ఆదర్శంగా తీసుకొని తిరిగి రామరాజ్య స్థాపనకి కృషి చేద్దాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. వారు మాతో విజ్ఞప్తి చేశారు, రామయ్య తరఫున అక్కడి నుంచి ఒక వీడియో పెట్టిన ఆయన అనుగ్రహం అని, ఆ రామయ్య అనుగ్రహం ఉండాలని వీడియో పెట్టడం జరిగింది. అలాగే అయోధ్య నుంచి రామయ్య సన్నిధిలో ఉంచినటువంటి ఈ యొక్క రక్ష మీకు అందరికి తీసుకురావడం జరిగింది. ఇది కూడా ఇప్పుడు మేము పట్టుకోండి, ఎవరో ఒకరు పట్టుకోండి జాగ్రత్తగా. రైట్. ఇంకొకటి మీరు అద్భుతం, ఆశ్చర్యం, నేను నిన్న చిలుకూరు బయలుదేరి ఇక్కడికి వచ్చేటప్పుడు మా పరమ భక్తులు అంటే రెగ్యులర్గా చిలుకూరుకు వస్తూ ఉంటారు శనివారం పూట, వారు తిరుపతి వెళ్ళొచ్చాను గురువు గారు, తిరుపతి ప్రసాదం అని చెప్పేసి మాకు ఇవ్వడం జరిగింది. ఎంత అద్భుతం! మీరు ఎవరన్నా తిరుపతి నుంచి ప్రసాదం వస్తాను ఊహించారా? సో ఎవరన్నా తీసుకోరా, చాలా సంతోషం. ఇదిగోండి స్వామి ప్రసాదం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. అక్కడ కలిపి అందరికి ఇచ్చేద్దాం, ఓకేనా? అంతే అంతే, పట్టుకోండి. మెల్లగా ఇప్పుడు ముందు జాగ్రత్తగా రండి. జాగ్రత్త జాగ్రత్త. నేను రామదాసి సురేష్ ఆత్మారాం మహారాజ్, చిలుకూరు వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కన ఉన్నటువంటి శివయ్య సుందరేశ్వర స్వామి సన్నిధిలో వారి సేవ చేస్తూ ఉంటాను. ఈరోజు కరీంనగర్ దాకా రావడం, ఈ శ్రీనివాసుల నామధేయంతో ఒక అద్భుతమైనటువంటి సమూహం గ్రూప్ ఏర్పడటం, వీళ్ళు అనేక సమాజ హిత కార్యక్రమాలకు ముందుకు రావడం చాలా శుభ పరిణామం.
మనం చాలా ఆశ్చర్యపోతాం. సనాతన హైందవ ధర్మం ఎంత పురాతనమైందో ఎవరూ చెప్పలేరు అసలు. ఎన్నిసార్లు హైందవ ధర్మానికి విఘాతం కలుగుతుంది అనుకుంటుంటామో అన్నిసార్లు భగవంతుడు ఇంకొక ఏదో ఒక ఉపాయంతో, ఏదో ఒక వ్యవహారంతో ఈ హైందవ ధర్మాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తాడు. మేము ఇప్పుడు అదే ఆనందపడుతున్నాం. మనకు అయ్యప్ప దీక్షలు ఉంటాయి, ఆంజనేయ స్వామి దీక్షలు ఉంటాయి, ఇంకా అనేక దీక్షలు ఉంటాయి. మేము ఇప్పుడు దీన్ని కూడా శ్రీనివాసుల నామధేయంతో ఒకటి కావడం ఒక దీక్షగానే మేము భావిస్తున్నాం. ఇలాంటి దీక్షకి ముందుకొచ్చి తలసేమియా వ్యాధిగ్రస్తులకి రక్తదానం చేయడమే కాకుండా ఈ యొక్క శ్రీనివాసుల సేవా సంస్థ ఇంకా అనేక సమాజహిత కార్యక్రమాలు ముందుకు రావడం నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం. మనకు ఒకటి చెప్తారు వేదాల్లో, ఏం చెప్తారు తెలుసా? తన్మే మన శివ సంకల్ప వస్తు. మనం చేస్తున్నాం అనుకోవడం మూర్ఖత్వం రా బాబు, ఇది భగవంతుడు చేపిస్తున్నాడు అనేది అద్భుతం అని చెప్తుంటారు. అందుకని భగవత్ సంకల్పం మాత్రమే ఎలా హిందువులందరూ ఒకటిగా ఉండి ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలో మన శ్రీనివాస నామధేయం వాళ్ళని చూసుకొని మనం అందరం కూడా ఒక అడుగు ముందుకు వేసే అవకాశం తీసుకుందాం. భారత్ మాతాకి జై. ఈ రోజు చాలా చాలా శుభ పరిణామం అండి, అద్భుతం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సమస్త శ్రీనివాసులందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ ద్వితీయ వార్షికోత్సవాన్ని తెలంగాణ, ఆంధ్ర నుంచి కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా, బెంగళూరు నుంచి కూడా ఈరోజు పొద్దున్నే ఉదయం ముగ్గురు మిత్రులు రావడం జరిగింది. మహా ఎట్లా అంటే ఒక పండుగ లాగా మీరు కరీంనగర్ అంతా చూస్తున్నారు. ఆల్రెడీ బ్యానర్లతో నిండిపోయింది, దాదాపు 300 బ్యానర్లతో నిండిపోయింది. హలో శ్రీనివాస చెలో కరీంనగర్ అనే నినాదంతో గడిచిన నెల రోజుల నుంచి మా శ్రీనివాస మిత్రులందరూ దీన్ని గ్రామ స్థాయి వరకు, అంటే గ్రామ స్థాయిలో ఉన్న శ్రీనివాసులు కూడా దీన్ని ఒక పండుగ వాతావరణం లాగా చేసుకుంటూ ప్రతి ప్లేస్ నుంచి, అంటే గ్రామాల స్థాయి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ఈరోజు ముందుగా మేము మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే 2 సంవత్సరాల కింద ప్రారంభించామో, గౌతమ్ విశిష్ట అనే మిత్రుడు మాకు ఒక తలసేమియా కోసం రక్తదానం చేయండి అయ్యా అని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము క్యాంపుల ద్వారా తర్వాత రోజువారీగా దాదాపు 1000-1200 మందికి రక్తదానం చేయడం జరిగింది. ఈ రోజు కూడా దాదాపు ఒక 300 మంది రక్తదానం చేస్తున్నారు. ఆ రక్తదానం తలసేమియా పిల్లల కోసం ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్ వారికి ఈ రోజు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి శ్రీనివాసుడు కూడా ఒక పండుగ వాతావరణంలో, అంటే మనం ఒక శ్రీనివాసుల నామంతో ఏర్పడ్డ గ్రూప్ ద్వారా ఒక విశిష్టంగా, అంటే 2 రాష్ట్రాల నుంచి కాకుండా తెలుగు మాట్లాడేంత వరకు అమెరికా, సింగపూర్లో కూడా మా శ్రీనివాసుల గ్రూపులు ఉన్నాయి. దాదాపు ఈరోజు ఒక మిత్రుడు సింగపూర్ నుంచి కూడా రావడం జరిగింది, ప్రత్యేకించి దీనికోసమే.
సో ఈ పండుగ వాతావరణాన్ని ప్రతి శ్రీనివాసుడు కూడా ఈరోజు ఉదయం 8 గంటల నుంచి, అంటే మేము మొబైల్ వెహికల్ అరేంజ్ చేసాం టిఫిన్స్కి, మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేసాం. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణం, అంటే ఇప్పటి వరకు ప్రపంచంలో ఇట్లాంటి కార్యక్రమం ఎక్కడ జరగలేదు. అలాంటి కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా మేము అన్ని ఏర్పాట్లు గడిచిన వారం రోజుల నుంచి ఏర్పాటు చేసాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి శ్రీనివాసుడు అంటే మన నామానికి ఒక విశిష్టత తేవడం కోసమే, మేము రికార్డుల కోసం కాదు. నేను ముందే చెప్పాను, మేము ఏ రోజు కూడా ప్రపంచ రికార్డు సృష్టిస్తాం అది దాన్ని ఏ రోజు నేను గ్రూపులు పెట్టలేదు. నేను ఎన్నో గ్రూపులలో ఉన్నా అన్ని గ్రూపులకి వెళ్ళి గెంటేయబడ్డా. కాకపోతే ఈ రోజు ఈ శ్రీనివాసుల గ్రూప్ అనే గ్రూపును పెట్టి ఒక సమాజానికి నా వరకు నేను ఏదో ఒక పేరుకు విశిష్టత తేవడానికి నేను చేస్తున్నా. దీనికి 40 మంది సలహా మండలి మిత్రులు నాకు సహకరించి ఆర్థికంగా నాకు సహకరించారు. ఇప్పటి వరకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వారి ద్వారానే నేను ఈరోజు 2 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేశాను. సార్, నా పేరు ఊట్కూరి శ్రీనివాసరెడ్డి. తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ 29/10/2023లో ప్రారంభించాను. తర్వాత 2024 అక్టోబర్ 21 రోజు తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ అనే ట్రస్టుని మా 40 మంది సలహా మండలి మిత్రుల ద్వారా ప్రారంభించాను. ఈ రోజు వరకు ఆ ట్రస్ట్ ద్వారా చాలా కార్యక్రమాలు చేశాం. బీద పిల్లలకి పెన్నులు, పుస్తకాలు, వృద్ధులకి పండ్లు, ఫలాలు, తర్వాత అన్నదాన కార్యక్రమాలు. ముఖ్యంగా మేము ఆరోగ్యమే మహాబలం అన్న నిదానంతో మిల్లెట్స్ ద్వారా కూడా మేము ఆరోగ్యం కోసం చాలా ప్రయత్నాలు చేసి, మేము ఎక్కడ అన్నదాన కార్యక్రమాలు చేసినా మిల్లెట్ ద్వారా చేసిన కార్యక్రమాలే మేము చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా దాదాపు ఒక 2000 మంది పాల్గొంటారని మేము అంచనా వేస్తున్నాం. ఇప్పటికే దాదాపు ఒక 500 మంది రావడం జరిగింది. ఇంకొకటి ప్రతిభకు పట్టాభిషేకం. మేము 10వ తరగతిలో పాస్ అయిన విద్యార్థులకు వాళ్ళని ఒక ప్రతిభకు పట్టాభిషేకం అంటే వాళ్ళు 10వ తరగతి చదివిన తర్వాత వాళ్ళకి ఒక విశిష్టత కలిగించాలి. అంటే వాళ్ళు ఏంటంటే అప్పుడే అంటే ఇప్పటి వరకు ఇంట్లో ఉన్నారు, తర్వాత వాళ్ళు కాలేజీలు బయటికి వెళ్తారు. వాళ్ళకంటే బయట ఎట్లుంటది ప్రపంచం, తర్వాత స్టడీల గురించి అవగాహన కోసం ప్రతిభకు పట్టాభిషేకం అని ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేసి వాళ్ళ ఉన్నత విద్యకు పోయే వరకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం వాళ్ళ కోసం, చదువు కోసం. సో ఈరోజు నా పేరు ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి, తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ వ్యవస్థాపక చైర్మన్. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. నా పేరు ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి, తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా బెంగళూరు, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి, తర్వాత ఆంధ్ర నుంచి దాదాపు ఒక 400 మంది మిత్రులు దీనిలో పాల్గొంటున్నారు. దాదాపు 2000 మంది వరకు వస్తున్నారు. ఇప్పుడు రక్తదాన శిబిరం ఇప్పుడే ప్రారంభమైంది. మా సురేష్, మా పూజ గురువులు సురేష్ ఆత్మారాం గారు ఇప్పుడే రక్తదాన కార్యక్రమం ప్రారంభించి వారితోనే మొదలు పెట్టడం జరిగింది. నేనే ముందిస్తాను నాయన అని వారే ముందిచ్చారు. చాలా గర్వకారణం. ఈ దాదాపు ఒక 300 మంది వరకు ఈరోజు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు మా శ్రీనివాసుల పండగ. మనం దాదాపు ఒక నెల రోజుల నుంచి మా మిత్రులందరూ కృషి చేసి గ్రామ స్థాయి వరకు ఇది తీసుకెళ్లారు. దాదాపు 46 వాట్సాప్ గ్రూపుల్లో 26,000 మంది శ్రీనివాసుల సమూహం మాది. దీని అందరికీ 40 మంది సలహా మండలి సభ్యుల సహకారంతో నేను స్వచ్ఛందంగా 2 సంవత్సరాల నుంచి సామాజిక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తున్నా. నాకు సహకరిస్తున్న ప్రతి సలహా మండలి మిత్రునికి కూడా పాదాభివందనాలు. ఎందుకంటే మేము ఏ కార్యక్రమం చేసినా మేము ఉన్నామని అన్నగారు వాళ్ళందరూ నాతో వచ్చినారు. తర్వాత ఈ రెండవ వార్షికోత్సవం రోజు దాదాపు మనకు ఇప్పుడు మేము రక్తదాన శిబిరం తర్వాత పైన మన సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత మా ఎస్పీ శ్రీనివాస్ గారు కూడా ముఖ్య అతిథిగా వస్తారు. ఇంకోటి మేము ఏంటంటే ఆరోగ్యం కోసం మిల్లెట్స్, ప్రతి మనిషి మిల్లెట్ తిని ఆరోగ్యంగా ఉండాలనేది ఒకటి. తర్వాత ప్రతి మనిషి సమాజ సేవ చేయాలి ఒకటి. తలసేమియా పిల్లల కోసం మేము తలపెట్టిన యాగం, మేము తలసేమియా యుద్ధం చేస్తున్నాం. ఆరోగ్యంగా ఉన్న ప్రతి శ్రీనివాసుడు మాతో పాటు సహకరించి ఏ పేరులో ఉన్న వాళ్ళైనా రక్తదానం చేయాలనే స్పెషల్ మోటోతోనే మేము ముందుకెళ్తున్నాం. ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ గా ఎక్కడి నుంచి అంటే చాలా బస్సుల్లో వస్తున్నారు, ఆ కార్లలో వస్తున్నారు, ఆటోలో వస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఈ రోజు ప్రతి శ్రీనివాసునికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.